ఓం నమో యాదాద్రి నరసింహస్వామియే నమః. కొత్త సంవత్సరం మొదటి రోజు యాదాద్రికి పోటెత్తిన జనం, దర్శనానికి 3 గంటల సమయం. రామలింగేశ్వర స్వామి టెంపుల్ ముందు ఉన్న మహానంది, నంది చెవులో చెప్తున్న భక్తుల కోరికలు, భక్తుల చేతిలో లడ్డూ కవర్ లాక్కొని తింటున్న వానరాలు. ఫ్రెండ్స్, ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి మిగతా విషయాలు తెలుసుకుందాం రండి. హాయ్, హలో, నమస్తే, నేను మీ Murali. Welcome back Murali Telugu vlog channel. Yadadri వైపు మన ప్రయాణం. ఎస్, అవునండి, కొత్త సంవత్సరం మొదటి రోజు ఈ రోజు లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి యాదగిరిగుట్ట వెళ్తున్నామండి. అలాగే ఈ రోజు కొత్త సంవత్సరం కావున అక్కడ జనం ఎంతమంది ఉన్నారు, అలాగే దర్శనానికి ఎంత టైం పడుతుంది అన్నీ తెలుసుకుందామండి అక్కడికి వెళ్ళి. అంతకన్నా ముందు నా ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే 10 మందికి షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వాతావరణం ఎంత కూల్గా ఉందంటే ఇప్పుడు టైం 11:30 అవుతుంది, ఇంకా మంచు కురుస్తుందండి. మనం దగ్గరికి వచ్చామండి. పార్కింగ్లో బండి ఆపి మీకు ఎంత మంచు పడుతుందో అది చూపిస్తానండి. మనం పార్కింగ్ దగ్గరికి వచ్చేసామండి. చూడండి ఎంత పార్కింగ్ ఉందో, జనాలు ఫుల్గా ఉన్నట్టున్నారండి కొండపైన. మన బండి ఇక్కడ పార్క్ చేసేసాము. చూడండి ఎంత మంచు పడుతుందో, పైన ఉన్న టెంపుల్ కూడా కనిపించట్లేదండి, అంత మంచు పడుతుంది. అయితే ఈ కొండ కిందే ఉంటుందండి వెహికల్ పార్కింగ్. అక్కడ మనం పార్క్ చేసి బస్సులో వెళ్ళాలండి, ఫ్రీ బస్సులో. ఇక మన బండి పార్క్ ఇక్కడ చేసామండి ఆ కారు వెనక. ఇక వెళ్ళొద్దాం రండి. అయితే ఫ్రెండ్స్, పార్కింగ్ నుంచి బయటికి రాగానే ఇదేనండి ఫ్రీ బస్ స్టాప్. ఇక్కడ చాలామంది జనం ఉన్నారంటే కొండపైన ఇంకా ఎక్కువే ఉండి ఉంటారండి. అయితే బస్సు వచ్చి చాలాసేపు అయినట్టుందండి బస్సులు రాక. అలాగే ఈ పక్కన మనకి ఆటోలు కూడా ఉంటాయండి. 5 మందికి అయితే 120, ఒకరికైతే 100 రూపాయలు అడిగాడండి. మనకి ఇది అవసరం లేదు, కొద్దిసేపు వెయిట్ చేద్దాం, ఫ్రీ బస్ వస్తుంది, ఫ్రీ బస్సులోనే వెళ్దామండి. కాసేపు వెయిట్ చేయండి, ఫ్రీ బస్సులు వస్తాయి. తొందరపడి ఆటో గట్రా ఎక్క అవసరం లేదు, ఓపిక తెచ్చుకుని వెయిట్ చేస్తే వస్తాయండి. అవి కూడా చూడండి, లైన్గా 3 బస్సులు వస్తున్నాయండి. బస్సు వచ్చి రాగానే ఆగగానే పబ్లిక్ ఫుల్ పబ్లిక్ ఎక్కారండి బస్సు దగ్గర. ఒకసారి చూడండి ఎంత రష్ ఉన్నారు, ఇటు అటు పరుగులు పెడుతూనే ఉన్నారు. మనం కూడా వెళ్ళి ఈ బస్సు ఎక్కి కొండపైకి వెళ్ళిపోదామండి. చూడండి అటు పరిగెడుతున్నారంటే అగోండి ఇంకో బస్సు కూడా ఉంది. ఇలా బస్సులు వస్తూనే ఉంటాయండి, వెయిట్ చేయండి. అమ్మయ్య, మొత్తానికైతే ఏదోలా బస్సు ఎక్కేసామండి. అయితే ఈ కొండపై నుంచి చూస్తే వ్యూ చాలా సూపర్గా ఉంటుందండి, ఎంత అద్భుతంగా ఉందో చూడండి పైనుంచి. అయితే మనం ఎంట్రన్స్కి వచ్చేసామండి. ఇక్కడ శిలాతోరణం కనిపిస్తుంది కదా, ఆ శిలాతోరణం నుంచి కింద నుంచి వెళ్ళిపోవాలండి లోపలికి. లోపలికి వెళ్ళగానే మనకి రైట్ సైడు ప్రధాన ఆలయ గోపురం కూడా కనిపిస్తుందండి. ఈరోజు చాలా రష్ ఎక్కువ ఉన్నట్టుందండి. పైన కూడా పార్కింగ్ చాలా ఉంది చూసారా. అయితే మనం ఇక్కడ బస్సు దిగి పక్కనే ఉన్న లగేజ్ కౌంటర్కి వెళ్ళి సెల్ ఫోన్లు బ్యాగులు అవి పెట్టేద్దామండి. పెట్టి అప్పుడు లైన్లోకి వెళ్దాం మనం.
చూడండి, మనం దిగిన బస్సు అదే అండి. బస్సులు అక్కడ ఆగుతాయి. అక్కడ నుంచి ఆపోజిట్లో కొద్దిగా ముందుకు వెళ్ళిపోతే ఇక్కడ luggage and cell phone counters ఉంటాయండి. మీకు అది కూడా చూపిస్తాను నేను. చూసారా, ఇక్కడ సెల్ ఫోన్ కౌంటరు. ఈ కౌంటర్లో సెల్ ఫోన్ ఇచ్చి ఓ 10 రూపాయలు ఇస్తే టికెట్ ఇస్తారండి. ఆ టికెట్ మాత్రం భద్రంగా పెట్టుకోవాలి. అది ఇస్తేనే మళ్ళీ మనకు ఫోన్ ఇస్తారండి. సెల్ ఫోన్ భద్రపరుచుకొని కొద్దిగా లెఫ్ట్కి వస్తే ఇక్కడ చెప్పుల స్టాండ్ ఉంటుందండి. ఓ 10 రూపాయలు తీసుకుంటాడు. ఇక్కడ చెప్పులు వదిలి ఈ తిన్నగా మనకి ఎదురుగా బోర్డు కనిపిస్తుంది చూడండి, ఉచిత దర్శనం అని. ఇక్కడ నుంచి మనకి లోపలికి వెళ్ళాలండి. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఫోన్ అలౌడ్ లేదు కదండి. నేను దర్శనం చేసుకొని వచ్చి కొండపైన టెంపుల్ విశేషాలు అలాగే ప్రసాదాలు ఎక్కడ ఇస్తారు అనేది మీకు చెప్తానండి. ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం చేసుకొని వచ్చానండి. 3.5 గంటల సమయం పట్టింది. ఇక మనం ఆలస్యం చేయకుండా ప్రసాదాలు ఎక్కడ ఇస్తున్నారు, అలాగే స్ఫటికలింగేశ్వర స్వామి ఆలయం ఎక్కడుంది అనే విశేషాలు తెలుసుకుందాం. మీరు నా ఛానల్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదండి ఈ లైను. మన కింద ఉచిత దర్శనం లైన్ లోపలికి వెళ్తాం కదండి. ఆ లోపల కొన్ని లైన్స్ ఉంటాయండి. అవన్నీ తిరిగి లాస్ట్ కొండపైకి వచ్చినప్పుడు ఈ లైన్ వస్తుందండి. ఈ లైన్ నుంచి అలా స్ట్రైట్గా వెళ్ళి అలా తీసుకొని మళ్ళీ ఇటు టర్న్ అయ్యి ముందుకు వస్తే ఇదిగోండి ఇక్కడ మనకి కనిపిస్తుంది కదండి గోపురం. ఆ గోపురం కింద నుంచి మనం లోపలికి వెళ్ళాలండి. మీకు అది కూడా కొద్దిగా దగ్గర నుంచి చూపిస్తానండి. ఆ ఫ్రీ లైన్స్ అన్నీ ఈ గోపురం నుంచి వెళ్ళాలండి. ఇంకోటి మీకు ఇక్కడ ఆ గేట్స్ ముందు పబ్లిక్ కనిపిస్తున్నారు కదండి, అది స్పెషల్ దర్శనం అండి. అయితే 150 రూపీస్ టికెట్ వాళ్ళు వచ్చి ఇక్కడ నించుంటారండి. వాళ్ళకి టైం ప్రకారం లోపల పంపిస్తారండి. ఇక్కడ నుంచి డైరెక్ట్ మన ఫ్రీ దర్శనం మొత్తం చుట్టూ తిరిగి రావాలండి. వీళ్ళు 150 రూపీస్ టికెట్ వాళ్ళు ఇక్కడ నుంచి డైరెక్ట్ లోపలికి ఇలా వెళ్ళిపోతారండి దర్శనానికి. అయితే ఫ్రెండ్స్, ఇగో చూడండి, ఈ లోపల నుంచేనండి మనం వెళ్ళాలి స్వామివారిని దర్శించుకోవడానికి. చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే లోపల సూపర్గా ఉందండి. ఫ్రెండ్స్, ఈరోజు కొత్త సంవత్సరం మొదటి రోజు కదండి, అందుకేనేమో జనాలు అయితే చాలామంది వచ్చారండి. ఒకసారి మనం ఇక్కడ గోపురం పైన ఉన్న కలశాన్ని చూద్దామండి. చూడండి అసలు ఎంత బాగుందంటే టెంపుల్ మొత్తం ఇదంతా రాతి కలర్లో ఉంటుంది, మధ్యలో అదొక్కటి గోల్డ్లో ఉంటుందండి. అయితే ఫ్రెండ్స్, మీరు ఏం డిసప్పాయింట్ కాకండి స్వామివారిని చూడలేదని. బయట కూడా మనకి సేమ్ లోపల ఎలా అయితే ప్రతిమలు ఉన్నాయో సేమ్ అదే మాదిరిగా ఇక్కడ బయట కూడా పెట్టి ఉంచారండి. ఒకసారి వీటిని మీకు దర్శింపజేస్తానండి. ఒకసారి దర్శించుకొని స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఇక్కడ జనాలు అడ్డంగా కూర్చున్నారండి, అయినా పర్వాలేదు, మీకు కొద్దిగా జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఆహా, స్వామివారు చూడండి రూపం ఎంత అద్భుతంగా ఉందో. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః. ఫ్రెండ్స్, ఇక మనం ప్రసాదం కౌంటర్ ఎక్కడ ఉందో చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ బ్యాటరీ వెహికల్స్ కూడా ఉన్నాయండి. వికలాంగులు, వయోవృద్ధులు ఉంటారు కదండి, వాళ్ళు కింద బస్ స్టాండ్ నుంచి ఇక్కడ పైకి తీసుకొస్తారండి ఈ వెహికల్స్లోని.
చూడండి, ఇలాంటి 2-3 వెహికల్స్ ఉన్నాయండి ఇక్కడ. ఏమి ఇబ్బంది లేదండి. ముసలివారు ఇలాంటి వారు ఎవరైనా కానీ నిశ్చింతగా ఈ వెహికల్లో పైకి రావచ్చు. అలాగే మనకి ఇక్కడ ఎదురుగా చూసినట్టయితే ప్రసాదం కౌంటర్ ఉందండి. ఇక్కడ మనం టికెట్ తీసుకొని రైట్ సైడ్ కిందికి వెళ్తే అక్కడ మనకి ప్రసాదం లడ్డూలు, పులిహోర ఇస్తారండి. ఇక్కడ చూసినట్టయితే మనం ఈ గోపురం కనిపిస్తుంది కదండి, మెయిన్ ఆలయానికి ఆపోజిటే ఉంటుందండి టికెట్ కౌంటరు. అయితే లడ్డు 30 రూపాయలు, పులిహోర 20 రూపాయలు ఉంటుందండి ఇక్కడ. ఇక్కడ టోకెన్ తీసుకొని మనం పక్కకు రైట్ సైడ్ వెళ్తే అక్కడ ప్రసాదాలు ఇస్తారండి. ప్రసాదాలు తీసుకున్న తర్వాత జాగ్రత్త అండి, ఎందుకంటే ఇక్కడ కోతులు ఉన్నాయండి చాలా ఎక్కువ. అవి చేతిలో ఉన్న కవర్లు కూడా లాక్కొని తినేస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ఉన్న ఒకరిది కవర్ అలాగే లాక్కొని తినేస్తున్నారు చూడండి. ఆ చిన్న పిల్ల కూడా చూడండి ఎలా తింటుందో ఎంత ముద్దుగా. అయితే పాపం ఇవి మొత్తం లాగేసాయి కానీ మొత్తం తినలేదండి, కొద్దిగా తినేసి మిగతా అంతా అక్కడే వేస్ట్ చేసేసి వెళ్ళిపోయాయండి. ఫ్రెండ్స్, ప్రసాదం కౌంటర్లో ప్రసాదం తీసుకొని ఒక 4 మెట్లు కిందికి దిగితే ఇక్కడ శ్రీ పార్వతీవర్ధన సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం ఉంటుందండి. ఈ ఆలయంలో ప్రత్యేకత ఏంటంటే స్ఫటికలింగం కూడా ఉంటుందండి. అవునండి, చాలా బాగుంటుంది స్ఫటికలింగం కూడా. అలాగే ఈ ఆలయంలో మహానంది అంటే చాలా పెద్ద నందీశ్వరుడు స్వామివారికి ఎదురుగా ఉంటారండి. ఆ విశేషాలు కూడా మనం వెళ్ళి తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, ఈ యాదాద్రి టెంపుల్కి వచ్చిన వారు ఈ రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని కూడా తప్పకుండా దర్శించుకోండి. చాలామంది దర్శించుకోకుండా వెళ్ళిపోతున్నారు, కానీ మీరు తప్పకుండా దర్శించుకోండి. ఇక్కడ కనుక వస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి. లోపల స్ఫటికలింగం కూడా ఉంటుంది. చాలా అద్భుతమైన ఆలయం అండి. చూడండి ఫ్రెండ్స్, మహానంది చెప్పాను కదా, చూడండి ఈ నంది ఎంత పెద్దగా ఉందో ఒకసారి మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఈ శివాలయంలో లైన్లో వెళ్తుంటే ఇక్కడ సీతారామచంద్ర స్వామి విగ్రహాలు కూడా ఉంటాయండి. అవి కూడా మనం దర్శించుకోవచ్చు. ఒకసారి స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. జై శ్రీరామ్. ఇక్కడ స్వామివారిని దర్శించుకొని ఇలా కొద్దిగా ముందుకు వెళ్ళి రైట్ తిరిగితే మనకి ఎదురుగా శివాలయం కనిపిస్తుందండి. అయితే ఫ్రెండ్స్, నా ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి చాలా వీడియోలు నా ఛానల్లో ఉన్నాయండి, పురాతన టెంపుల్ వీడియోలు. మీరు నా ఛానల్లోకి వెళ్ళి అవి కూడా చూస్తారని ఆశిస్తూ ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అయితే మనం మెట్లు దిగి ఎదురుగా వెళ్తుంటే రైట్ సైడ్లో మనకి క్షేత్రపాలకులైన హనుమంతుల వారి విగ్రహం కూడా ఉంటుందండి. మనం అది కూడా చూడొచ్చు.
అయితే అక్కడి నుంచి మనం కొద్దిగా ముందుకు వచ్చేస్తే మనం ముందుగా మహానంది కనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, మహానందీశ్వరుడు ఎంత పెద్దగా ఉన్నారో. స్వామివారి చెవిలో ఇక్కడ భక్తులు కోరికలు చెప్పుకుంటున్నారండి. స్వామివారు ఎంత పెద్దగా ఉన్నారంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అంత అద్భుతంగా ఉన్నారు నందీశ్వరుడు ఇక్కడ. అయితే ఫ్రెండ్స్, మనం ఇక్కడ నుంచి నందిని దర్శించుకొని కొద్దిగా ముందుకు వచ్చి లోపలికి వెళ్ళిపోతే ఇదేనండి ప్రధాన ఆలయం. ఈ ఆలయంలోనే స్ఫటికలింగేశ్వర స్వామి ఉన్నారు. అయితే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ లోపల స్వామివారిని అడిగానండి పంతులు గారిని, ఇక్కడ స్వామివారికి స్ఫటికలింగానికి వీడియో తీయొద్దన్నారు. నేను దర్శించుకొని వచ్చి మిగతా విషయాలు మాట్లాడతాను. ఫ్రెండ్స్, లోపల స్ఫటికలింగం దర్శించుకొని బయటకు వచ్చానండి ఇప్పుడే. అయితే ఇక్కడ పార్వతీ అమ్మవారు విగ్రహం ఉందండి. అమ్మవారు చాలా చూడ ముచ్చటగా ఉన్నారండి, కన్నులకు విందుగా. అవి కూడా మనం ఒకసారి తిరిగిద్దాం. అయితే ఫ్రెండ్స్, ఈ అమ్మవారి విగ్రహం చూశాక ఈ వీడియోని ఇంతటితో ముగిద్దామండి. మళ్ళీ తిరిగి మనం మరో మంచి వీడియోలో కలుసుకుందామండి. ఒకసారి అమ్మవారిని మనస్ఫూర్తిగా ఒకసారి దర్శించుకోండి. ఫ్రెండ్స్, ఈ యాదాద్రి టెంపుల్కి వచ్చిన వారు ఈ రామలింగేశ్వర స్వామి టెంపుల్ని తప్పకుండా దర్శించుకోండి, చాలా బాగుంటుంది. జై హింద్.